హలో అందరికీ, ఈరోజు అయితే చికెన్ నూడిల్స్ అయితే చేస్తున్నా. నూడిల్స్కి ఎప్పుడే కానీ ఇంత పెద్ద కడాయి అయితే పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే మనకు మంచిగా ఇట్లా చేయడానికి వస్తుంది. ఆయిల్ అయితే వేసుకున్నా కడాయిలో. ఆయిల్ వేసుకొని చికెన్ వేయించుకోవాలి. చికెన్ చిన్న చిన్న పీసెస్ లాగా ఉండాలి ఇంత. ఉప్పు, దీంట్లో పెప్పర్ పొడి వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఒక ఎగ్ అయితే పలగొట్టి పెట్టేసేసుకోవాలి. దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. కొని ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని వేసుకోవాలి. ఇది ఎగ్ పలగొట్టుకొని వేసుకోవాలి. ఇట్లా చేసేసుకొని దీంట్లోనే మనం క్యారెట్ వేసుకోవాలి, క్యాబేజ్, ఒక 3 పచ్చిమిర్చి కలిపేసుకుందాం ఇట్లా. నూడిల్స్ ఇట్లా ఉడకబెట్టేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. వేడివేడిదే చేస్తే మాత్రం చాలా గలీజ్గా ఉంటుంది, మెత్తగా అయిపోతుంది, ఇట్లా క్రంచీగా ఉండదు.
దీంట్లో మనం ఫ్రై చేసిన చికెన్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఈ నూడిల్స్ కూడా వేసేసుకోవాలి దీంట్లో. ఇట్లా అనుకుంటూ ఉండాలి, ఇట్లా పొల్లు పొల్లు ఇట్లా కావాలి. దగ్గరకు అనుకుంటే మాత్రం మెత్తగా అయిపోతే దగ్గరకు వచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. నేను ఒక నలుగురు తిన్నంత చేస్తున్నా, మీరు ఇద్దరు ముగ్గురు ఉంటే కొంచెమే చేసుకోవచ్చు. మనం ఉప్పు వేయలేదు కాబట్టి ఉప్పు, మనకెంత స్పైసీ కావాలనుకుంటే అంత కారం పొడి, Chilli sauce, red chilli sauce, red chilli ఇది పొడి కూడా వేసుకున్నాం కదా, కారం పొడి కూడా కొంచెం స్పైసీ చేస్తున్నా నేను. కొంచెం సోయా సాస్, ఇది టమాటా సాస్ వేసుకొని 2 చెంచాలతోని ఇట్లా మనం వేసుకోవాలి, ఇట్లా చేసుకోవాలి. అట్లయితే బాగా మంచి మొత్తం కలిసిపోతుంది. అట్లా కొంచెం టేస్ట్ సాల్ట్ వేయాలి మనం, కంపల్సరీ టేస్ట్ సాల్ట్ మాత్రం మర్చిపోవద్దు. వేసుకోవాలి టేస్ట్ కోసం. వేసుకొని ఇంకొకసారి ఇట్లా కలిపేసుకున్నాం. మొత్తం కలిసిపోయింది కదా. ఇట్లా కలిసిపోయినాక సాసులు, ఉప్పు, కారాలు అన్నీ జాగ్రత్త చూసి వేసుకోవాలి. అయిపోయింది కదా. దీంట్లో కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవాలి, లేకపోతే ఉల్లి పొరక అంటారు కదా, అది వేసుకోవాలి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
అట్లా అని చెప్పి ఎక్కువ తినొద్దు నూడిల్స్. మనం బయట కన్నా ఇంట్లో చేసుకొని తినాలి, చాలా హెల్దీ కూడా. నేను కొంచెం టేస్ట్ చూస్తా ఎట్లుందో. అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా. స్టవ్ అయితే కట్టేసుకోవాలి. చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది, బాగుంది, చాలా టేస్ట్ ఉంది. ఇంతకు మీరేం తిన్నారు? కామెంట్ చేసేయండి. Bye bye.